Hi friends, welcome to Ramya Talks official. మీరందరూ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా లేదా హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నారా? డైలీ ఏదో ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూనే ఉన్నారా? లైఫ్లో సక్సెస్ కాలేకపోతున్నారా? కనీసం రాత్రుళ్ళు ప్రాబ్లమ్స్ వల్ల నిద్ర కూడా పోలేకపోతున్నారా? కనీసం నీ గురించి అయినా ఆలోచిస్తున్నావా? ప్రాబ్లమ్స్ అనేవి ఏదో రూపంలో వస్తూనే ఉంటాయి. మ్యాథ్స్లో ప్రాబ్లమ్స్ లాగా అన్నీ సాల్వ్ చేసుకుంటూ అక్కడే ఆగిపోతావా? రేపటి కోసం ఆలోచిస్తూ ఈరోజు బాధపడుతూనే ఉంటావా? ప్రాబ్లమ్స్ అనేవి ఈరోజు కాకపోయినా రేపైనా సాల్వ్ అవుతాయి కదా. కానీ ఈరోజు జరిగే మూమెంట్స్ అన్నీ మిస్ అయిపోయాయి. సంతోషంగా ఉండలేకపోతున్నావు. రేపేం జరిగిద్దో అనే భయంతో కాలాన్ని గడిపేస్తున్నావు. రోజులో కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా హార్ట్ఫుల్గా నవ్వగలుగుతున్నావా? రోజు బాధలతోనే జీవితాన్ని గడిపేయాలా అని ఇలాంటివి నాకు క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి. ఇలా నా ఒక్కదానికే జరుగుతుందా లేదా అందరికీ జరుగుతుందా అని ఆలోచించాను. తర్వాత అర్థమైంది ప్రతి ఒక్కరి పరిస్థితి ఇంతే అని. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ చెప్పండి. ప్రజెంట్ ఎంజాయ్ చేయండి. చెప్పినంత ఈజీ కాదు హ్యాపీగా ఉండడం. నీకే నువ్వు ఎన్నైనా చెప్పగలుగుతావు, ఫేస్ చేస్తే నీకు అర్థమవుతుందని నన్ను తిట్టుకుంటున్నారా ఫ్రెండ్స్ మీరు? నేను కూడా అలానే ఫస్ట్లో వేరే వాళ్ళు చెప్తుంటే అనుకునేదాన్ని. సో ఆ మైండ్ సెట్ తీసేయండి. మీలో ఎంతమంది మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు? వేరే వాళ్ళ మీద చూపే కేర్ మీ మీద చూపించుకుంటున్నారా? నాకు తెలిసి హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మాత్రమే మిమ్మల్ని ప్యాంపర్ చేసే వాళ్ళు ఉన్నారు. అది కూడా మీ పేరెంట్స్ మాత్రమే. కనీసం రోజులో ఒక టెన్ మినిట్స్ అయినా మీతో మీరు టైం స్పెండ్ చేయండి. మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోకండి. చక్కగా ఒక పీస్ఫుల్ ప్లేస్కి వెళ్ళండి. మీకు ఇష్టమైన మ్యూజిక్ are books తీసుకెళ్ళండి. టీ ఆర్ కాఫీ తాగుతూ ఏం ఆలోచించకుండా కాన్సన్ట్రేషన్ మొత్తం బుక్స్ మీద లేదా మ్యూజిక్ మీద పెట్టి రిలాక్స్ అవ్వండి. Self love is more important. ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఒక పాజిటివ్ వైబ్స్తో మీ వర్క్ స్టార్ట్ చేయండి. ఆ రోజు చాలా చక్కగా గడుస్తుంది. Problems will come and go. Smile important బిగులు. Just డేలో ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.